వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అది అంతవరకు పెట్టుకుంటే బాగుంటుంది.
రైట్ రైట్ అనుభవం మాట్లాడాను సార్. మనతోటి Purushotham Reddy గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. Purushotham Reddy గారు, గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే బ్రహ్మనాయుడు గారు.
వైసీపీ నాయకులతో సంబంధాలు కొనసాగిస్తే పేగులు తీసి రోడ్డు మీద పడేస్తానంటూ వార్నింగ్ ఇచ్చారు Chintakayala Vijay గారు. అంటే ఆయన సామాన్యమైన వ్యక్తి కాదు, వాళ్ళ నాన్నగారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ ఆయన. సో ఆయన కామెంట్స్ ఎలా చూస్తారు Purushotham Reddy గారు?
బ్రహ్మనాయుడు గారు అందరికీ నమస్కారం. విజయ్ గారి వ్యాఖ్యలు బహుశా మీరు జర్నలిస్ట్ కాబట్టి అడుగుతున్నారు కానీ ఎవరికేం కొత్త ఏం కాదు. అట్లా మాట్లాడాయన ఎవరేం ఆశ్చర్యపడపోరు. ఆయనకేం మొదటి నుంచి అలవాట్లే, అలవాట్లో భాగంగా మాట్లాడు, ఆవేశంగా మాట్లాడిన మాటలు కాదు. ఆయన రెగ్యులర్గా ఇట్లా మాట్లాడడం అలవాటు, ఇప్పుడు మాట్లాడాడు కాబట్టి ఇది కొంచెం ఫెయిర్గా ఎక్కువ కనపడింది కాబట్టి అది మనం మాట్లాడుకుంటున్నాం తప్ప జనరల్గా ఆయన మొదటి నుంచి కూడా ఈ దూకుడు స్వభావం, దుందుడుకు మాటలు అనేది ఫ్రమ్ the beginning నుంచి పాత వీడియోలన్నీ చూస్తే కనపడతాయి. అదే ఏ పార్టీకి కూడా నష్టం
అప్పుడు చిరంజీవి గారిని కూడా ఏదో మాట్లాడారు కదా చాలా దారుణంగా టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాతే
మాట్లాడుతున్నారు. అన్ని పార్టీ, చాలా పార్టీల్లో ఉన్నటువంటి దుందుడుకు స్వభావం ఉన్న వాళ్ళు ఈయన ఒకరు. కొన్ని కొన్ని పార్టీలో రేర్ పీసులు ఇలాగ ఉంటాయి, అట్లాంటి ఈయన ఒకడు. కాబట్టి అవి ఎవరికి ఉపయోగపడదు, ఆయా పార్టీలకు ఉపయోగపడదు పక్క పార్టీ పక్కన పెడితే.
అవును.
రెండోది, ఎప్పుడు కూడా రాజకీయ నాయకుడు మాట్లాడడం నేరుగా చూడకూడదు. బహుశా ఆయన ఏదైనా పార్టీలో ఏమైనా అసంతృప్తి ఉందేమో ఆ అసహనాన్ని ప్రత్యర్థి మీద మాట్లాడుతుంటారు. ఇంక నేరుగా అసలు వాళ్ళ మీద మాట్లాడితే పార్టీలో బెటర్ కదా. కానీ తమ కోపాన్ని ప్రత్యర్థి పైన మాట్లాడడం కూడా ఒక ఫ్యాషన్. కాబట్టి ఆయన కోపం పార్టీ మీదన ప్రత్యర్థి మీదన కూడా తెలియదు. ఎందుకంటే కోవట్లు ఉన్నా ఎక్కడ చర్చించుకుంటాం, ఇంట్లో కూర్చుంటాం, సెటిల్ చేస్తాం, సీరియస్ గానే తీసుకుంటారు.
అంతర్గతంగా.
నిజంగా కోవట్లే తన బాధ అయినప్పుడు ఆఫ్త్రిగాటుగా కూర్చొని సెటిల్ చేస్తారు. బహిరంగంగా మాట్లాడినారు అంటే వేరే వేరే పరోక్షమైనటువంటి కారణాలు, పరోక్షమైన కోరికలు, లేదా పార్టీ అధిష్టాన వర్గంతో సమస్యలు ఏదైనా ఉంటే ఇట్లాంటి మాటలన్నీ అప్పుడప్పుడు వస్తుంటాయి. ప్రత్యర్థిని తిట్టే పేరుతో ఎవరెవరినో మాట్లాడే పద్ధతి వస్తుంటాయి. ఇది కూడా ఒక ఆ పార్టీకి సంబంధించిన అంశం. రెండోది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇరవై తొమ్మిదిలో మాట్లాడాల్సిన మాటలన్నీ ఇరవై ఐదు ఇరవై ఆరులో మాట్లాడేస్తున్నారు. దాంతో వచ్చిన సమస్యలు ఇవన్నీ, కోవట్లు, లేదా వైసీపీ వాళ్ళు వచ్చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు ఉప్పు అందిస్తున్నారు, సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు. ఇట్లాంటి మా జిల్లాలో కూడా ముఖ్యమంత్రి గారు ఈ భాష చంద్రబాబు గారు ఎప్పుడు వాడరు కానీ సీరియస్ గా వార్నింగ్ ఇచ్చిపోయారు, మీరు వైసీపీ వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటే పనులు చేయనని చెప్పి వార్నింగ్ ఇచ్చిపోయారు పబ్లిక్ గానే ఒక మీటింగ్ లో, జీడీ నెల్లూరు మీటింగ్ లో. ఇట్లాంటి అంటే ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఇప్పుడు ఇరవై నాలుగులో మంచి విజయంతో అధికారంలోకి వచ్చారు, ఇరవై తొమ్మిదిలో మాట్లాడాలి, మళ్ళీ జగన్ వస్తే రాష్ట్రానికి నష్టం, లేదా మళ్ళీ ఇట్లాంటి కోవట్లు అలా. వీళ్ళు ఇరవై ఐదో నాలుగులో ప్రమాణ స్వీకారం చేసిన మూడో రోజు నుంచే మళ్ళీ జగన్ వస్తే పరిస్థితి ఏంటి, మళ్ళీ ఆయన వస్తే ఇవన్నీ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి, ఇరవై తొమ్మిదిలో రావాల్సిన మాటలు ఇవి.
అవును.
కాబట్టి ఇంత తొత్తరబాటు ఇవన్నీ ఉండాల్సిన అవసరం లేదు. రెండోది, మీరు బొత్స సత్యనారాయణ గారి ఎపిసోడ్ చెప్పారు, అక్కడ జగన్ జగన్ గారు కూడా కార్యాచరణ చేస్తుంటాడు, మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే రోజు టెక్నికల్ గా అసెంబ్లీలో రోజు ఉంటే ఈయన నేరుగా వెళ్ళి ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చి శుభాకాంక్షలు చెప్పాడు. ఆయన సీటు దగ్గరికి చంద్రబాబు గారే వెళ్ళారు.
అవును
ఇదే మీ కొత్త కాదు. జగన్ గారు చంద్రబాబు గారు ఎదురు కనపడితే బయట మాట్లాడి వదిలేసి అలో అంటే అలో అనుకుంటారు. లోకేష్ గారు హై లెవెల్లో ఉండే వాళ్ళు ఎప్పుడు ఇట్లా మాట్లాడరు కదా, లోపల ఎన్నున్నా పబ్లిక్ గా మాత్రం మంచి అపీరియన్స్ ఇస్తారు, మాటల్లో తోటాలు దాటినా ఇక్కడే ఉండవు.
అవును
కానీ జగన్ గారు ఉన్న ఆయన ఎల్పీ లెజిస్లేటివ్ పార్టీ లీడర్, శాసన మండలి ప్రతిపక్ష నేత, కలిసినప్పుడు పలకరించుకోవడం సహజం.
అవును
అయితే రాజకీయాలలో రాను రాను గత ఇరవై పది ఇరవై ఏళ్ళుగా మీకు పాత చరిత్రను చూస్తే నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి పుచ్చలపల్లి సుందరయ్య గారు లీడర్ ఆఫ్ అపోజిషన్ గా ఉన్నప్పుడు ఏదో తీవ్రమైన అలిగేషన్స్ సుందరయ్య గారు ఆ రోజు ముఖ్యమంత్రి గారి మీద చేస్తే వారి ఇంటికి నీలం సంజీవ్ రెడ్డి గారు వెళ్ళి వివరణ, అంటే మీరు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏదో మాట్లాడినట్టున్నారు, అలాంటి ఉద్దేశ కరప్షన్ సంబంధించి చిన్న కరప్షన్ ఆ రోజుల్లో, అది పెద్ద కరప్షన్ అనుకోండి, చెప్తే మళ్ళీ సుందరయ్య గారు దాన్ని రియలైజ్ అయ్యి నేను అలాంటి కామెంట్ చేసి ఉండాల్సింది కాదేమని అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. అంటే పాయింట్ ఏంటంటే ముఖ్యమంత్రి ఆయన అడగాల్సిన అవసరం లేదు, ఆయన ఆరో ఆరోపించితే పోవాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక మంచి సాంప్రదాయం, అంటే మీ పొరపాటును అర్థం చేసుకున్నారు, ఇది కాదు ఇన్ఫర్మేషన్ ఇదని చెప్పడం ద్వారా ఒక గుడ్ రిలేషన్. అలాగని కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పట్ల ఏ రోజున రాజీ పడ్డారా? గుడ్ రిలేషన్స్ ఒకరి పట్ల ఇంత గౌరవం, సుందరయ్య గారి ఇంటికి నీలం సంజీవ్ రెడ్డి గారు, నీలం సంజీవ్ రెడ్డి గారిని గౌరవం ఇంత గౌరవించిన వీళ్ళిద్దరు, ఈ రెండు పార్టీలు తాడోపేడో తీసుకు ఎక్కడ రవ్వంత రవ్వంత రాజీగడ ఎక్కడా లేదు. కానీ తమాషా ఏంటంటే ఇప్పుడు వర్తమాన రాజకీయాల్లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కలిసి వ్యాపారాలు చేసుకుంటారు, పైకి మైకుల ముందు మీడియా ముందు మాత్రం విపరీత పోకల.
<laughs>